నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా బీజేపీకి ఆర్ఎస్ఎస్ మధ్య పెద్ద ఎత్తున ఒక రిఫ్ట్ ఏర్పడి పూర్తి స్థాయిలో బీజేపీ చేస్తున్నటువంటి అనేక అనాలోచిత నిర్ణయాల్ని, మరోవైపు వాళ్ళ దూకుడును, మరోవైపు మొన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ ఇవాళ మోదీ పైన కానీ లేదంటే బీజేపీ పైన కానీ ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే వరుసగా విమర్శలు కూడా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చేస్తున్నటువంటి పరిస్థితి క్రమం కను కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ వ్యాఖ్యల పరంపర పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో చాలామంది నాయకులు ఇవాళ బీజేపీ పైన ఇవాళ వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను ఎత్తి చూపుతున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు వాస్తవానికి ఒక అగాధం ఏర్పడిపోయింది బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ ఒక ఒక పాచిక వేశాడు. మరోవైపు ఒక వాస్తవాన్ని చెప్పాలంటే కొంతమంది సరదాగా జనరల్ సంభాషణలో మాట్లాడుతూ ఉంటారు, బిస్కెట్ వేశారని, క్రీమ్ బిస్కెట్ వేశారని. సో ఇప్పుడు వాస్తవానికి నరేంద్ర మోదీ ఆర్ఎస్ఎస్కి వాస్తవానికి క్రీమ్ బిస్కెట్ వేశాడు. గత అంటే సుదీర్ఘంగా దశాబ్దాల పాటు ఆర్ఎస్ఎస్ పై ఉన్నటువంటి బ్యాన్ని ఇవాళ కేంద్రం తాజాగా ఎత్తేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున ఇదే అంశం చర్చనీయాంశం అవుతుంది. పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం విమర్శల పాలవుతోంది. అంటే వాస్తవానికి బీజేపీ సైద్ధాంతిక సంస్థగా చెప్పుకునేటువంటి ఆర్ఎస్ఎస్లోకి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన చేరిక పైన దాదాపుగా నలభై ఏళ్లకు పైగానే ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తేస్తూ కేంద్రం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అది ఇవాళ పూర్తి స్థాయిలో వివాదాస్పదమవుతుంది. ఓవైపు ప్రతిపక్ష పార్టీలు, Congress పూర్తి స్థాయిలో విమర్శిస్తుంది. అంటే గతంలో గాంధీజీ హత్యతో పాటుగా పలు కారణాలతో ఆర్ఎస్ఎస్ని నిషేధాన్ని ఎదుర్కొంటోంది. దీంతో అప్పటి ప్రభుత్వాలు నిషేధిత సంస్థగా ఆర్ఎస్ఎస్లో ప్రభుత్వ ఉద్యోగులు చేరకుండా నిషేధం కొనసాగించాయి. ఇప్పుడు దాన్ని కేంద్రం ఎత్తేసింది. ఈ నిర్ణయంపై Congress పార్టీ పూర్తి స్థాయిలో మండిపడుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆర్ఎస్ఎస్ సభ్యుడిగా ఉన్నటువంటి గాడ్సే మహాత్మా గాంధీ హత్య చేసిన తర్వాత దాని కార్యకలాపాలపైన ఆందోళనకరంగా తొలిసారిగా దీన్ని చట్ట విరుద్ధమైనటువంటి సంస్థగా ప్రకటించారు. గాంధీజీకి కొంత హత్య తర్వాత అంటే నలభై ఎనిమిదిలో ఫిబ్రవరిలో సర్దార్ పటేల్ ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించారు. ఆ తర్వాత కొంత పూర్తి స్థాయిలో సత్ప్రవర్తనకు హామీ ఇవ్వడంతో నిషేధాన్ని ఉపసంహరించుకున్నారని, ఆ తర్వాత కూడా నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ జాతీయ జెండా ఎగురవేయలేదంటూ కూడా Congress ఎంపీగా ఉన్నటువంటి జైరాం రమేష్ ఇవాళ గుర్తు చేస్తున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో పాటుగా ముస్లిం సంస్థ జమాతీ ఇస్లామీ సభ్యత్వం తీసుకోవడం, కార్యకలాపాల్లో కూడా కొంత పాల్గొనడానికి సంబంధించినటువంటి నిషేధం విధించారు. దీంతో కేంద్ర సివిల్ సర్వీస్ ప్రవర్తన నియమావళి ప్రకారం ఈ రెండు సంస్థల్లో కూడా చేరడంపై నిషేధం కొనసాగుతోంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో చేరిక నిషేధాన్ని కేంద్రం ఎత్తేసింది. దీనిపై స్పందిస్తూ జైరాం రమేష్ జూన్ నాలుగు తర్వాత స్వయం ప్రకటిత నాన్ బయోలాజికల్ ప్రధానికి ఆర్ఎస్ఎస్కు మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని, అందులో తిరిగి వాటిని కొంత ప్రసన్నం చేసుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటూ కూడా ఆయన కొంత ఎద్దేవా చేస్తున్నారు. మరోవైపు కేంద్ర నిర్ణయంతో ఇప్పుడు ఉద్యోగుల కొంత నిక్కర్లతో ఆఫీసులకు రావచ్చు అంటూ కూడా కొంత ఆర్ఎస్ఎస్ పైన బీజేపీ చేసేటువంటి చర్యల మీద ఆయన కొంత వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. ఎగ్జాక్ట్గా జైరాం రమేష్ ట్వీట్ ఏం చేశారో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఎగ్జాక్ట్గా ట్వీట్లో ఏముందంటే, ఆ, జైరాం రమేష్ ఈ చేసిన tweet, after the assassination of Gandhiji in February nineteen forty eight, Sardar Patel banned the R S S. After this the ban was lifted on the assurance of good conduct. Even after this, R S S never hosted the tricolour in Nagpur. In nineteen sixty-six, a ban was imposed on government employees participating in R S S activities, and it was the right decision. This is the official order issued in nineteen sixty-six to impose the ban. After June twenty twenty-four, the relationship between the self-proclaimed non-biological Prime Minister and the R S S has soared. Only nine, July nine, twenty twenty-four, the fifty-year ban was lifted, which was in place even during Atal Bihari Vajpayee's tenure as Prime Minister. I believe that bureaucracy can now even come in shorts. అంటే వాస్తవానికి ప్రజాస్వామికంగా ఆల్రెడీ ఎప్పుడో బ్యాన్ వేసిన దాన్ని ఇవాళ పూర్తి స్థాయిలో ఎట్లా లిఫ్ట్ చేస్తారు అనేది ఆయన క్వశ్చన్ చేస్తారు. అంటే అటల్ బిహారీ వాజ్పేయి టర్మ్లో కూడా ఇది చేయలేంది ఇవాళ నరేంద్ర మోదీ ఎవరైతే పూర్తి స్థాయిలో బయలాజికల్గా దేవుడు అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోదీ ఇటువంటి డెసిషన్ తీసుకున్నాడు అనేది పూర్తి స్థాయిలో ఇవాళ విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి మోడీ. సో ఒకసారి వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫీస్ మెమరాండం ఎవరైతే deputy secretary to government of ఇండియాకు సంబంధించినటువంటి ఆయన కూడా విమల్ నుంచి ఈ ఆదేశ ఆదేశాలు వచ్చినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏమి ఇచ్చారంటే, participation of the government servants in the activities of R S S regarding R S S S అంటే Rashtriya Swayam Sevak Sangh. The undersigned is a director to refer the O M number so and so dated thirty eleven nineteen sixty six, O M number so and so dated nineteen seventy twenty five seven nineteen seventy and O M number nineteen eighty on the above subject. The aforesaid instructions have been re- revived and it has been decided to remove the mention of Rashtriya Swayam Sevak Sangh from the impugned O Ms dated thirty eleven nineteen sixty-six, twenty-five seven nineteen seventy and twenty-eight ten nineteen eighty. The issues with the approval of com- competent authority. So Ministry of Personnel, Public Grievance and Personnel Department నుంచి వచ్చినటువంటి పరిస్థితి. అంటే అప్పట్లో అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో, నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో, ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో, నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ని మరోవైపు మొన్న ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ని కూడా జతపరిచి జైరాం రమేష్ ట్వీట్ చేసినటువంటి నేపథ్యం. సో వాస్తవానికి కూడా ఇది ఒక పెద్ద, అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ని మచ్చిక చేసుకునేందుకు, ఆర్ఎస్ఎస్ని బీజేపీ బుట్టలో వేసుకునేందుకు ఇది ఒక ఖచ్చితంగా ఒక పావులాగా జైరాం రమేష్ వాడుకోవడం అని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఇప్పుడు ఏదైతే ఆర్ఎస్ఎస్ పైన బ్యాన్ లిఫ్ట్ చేశారో అదే ఇవాళ వివాదాస్పదంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు కూడా కొనసాగుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా పార్లమెంట్లో విపక్ష పార్టీలు దీన్ని ప్రస్తావించే అవకాశాలు లేకపోలేదు. పెద్ద ఎత్తున ఇవాళ ఆర్ఎస్ఎస్ పైన ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ యాక్టివిటీస్లో పాల్గొనొచ్చు అని చేసినటువంటి ఏదైతే ఆర్డర్ ఉందో, ఏదైతే ఆ బ్యాన్ లిఫ్ట్ చేశారో అదే ఇవాళ తీవ్ర దుమారాన్ని రేపే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. For more videos please watch hashtag U.